ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇప్పుడు సాధారణంగా వీటి గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రకరకాలు ఉంటాయి, అవన్నీ మనం సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. అంటే ఓటీటీ అంటే ఓవర్ the top platform. ఇది రకరకాలు ఉన్నాయి ఇందులో. అవన్నీ ఇప్పుడు పేర్లు చెప్పడం అనవసరం, అందరికీ తెలుసు కదా. ఆ పేర్లు, ఆ ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా సబ్స్క్రిప్షన్ చేసుకుంటేనే మనం అందులో ఉన్న వెబ్ సిరీస్ కానీ సినిమాలు కానీ చాలా ఉంటాయి. బయట థియేటర్లో విడుదల కానీ అన్నీ అందులో ఉంటాయి. థియేటర్లో విడుదల అనేవి 90 రోజుల్లోనో 100 రోజుల్లోనో ఖచ్చితంగా ఓటీటీలోకి వచ్చేస్తాయి. అలాగని ఒకే ఓటీటీలోకి రావు, రకరకాల ఓటీటీలోకి వస్తాయి. దానికోసం అన్నింటినీ సబ్స్క్రిప్షన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే తాజాగా అలాగని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మనకు నచ్చలేదని వాటిని క్యాన్సిల్ చేసుకుందామంటే కుదరదు. ఇప్పుడు తాజాగా ఈ కమ్యూనిటీ ప్లాట్ఫామ్ లోకల్ సర్కిల్స్ చేసిన సర్వేలో ఈ అంశం అయితే తేలిందట. ఓటీటీ యాప్ల్లో సబ్స్క్రిప్షన్ అనేది రద్దు చేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు అనేది. దేశంలోని డిజిటల్ వినియోగదారులు డిజిటల్ సేవల సబ్స్క్రిప్షన్ రద్దు చేయడంలో సగం మంది తరచూ ఇబ్బంది పడుతున్నారట. చాలా సందర్భాల్లో రద్దు చేసే ఆప్షన్ అందుబాటులో ఉండడం లేదు అనేది కూడా సర్వేలో పాల్పంచుకున్న వాళ్ళు చెప్పారు. అంటే కొన్ని చోట్ల ఉంటుంది, అది తెలియదు, కనబడదు, ఎక్కడ ఎలా రద్దు చేసుకోవాలి అనేది, అది కూడా ఇబ్బంది. యాప్ లేదా వెబ్సైట్లో ఆప్షన్ ఎక్కడో ఉండడం వల్ల దాన్ని కనుక్కోలేకపోతున్నారని వినియోగదారులు చెప్తున్నారు. ఇది నిజం. దేశవ్యాప్తంగా 353 జిల్లాల్లోని 95,000కు పైగా మంది నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా లోకల్ సర్కిల్స్ ఈ నివేదిక రూపొందించింది. చందా రద్దు ప్రక్రియ కష్టతరం చేయడానికి ప్లాట్ఫారాలు అనుసరిస్తున్న మోసపూరిత విధానాల్ని ఈ నివేదిక బహిర్గతం చేసింది. డార్క్ పార్ట్నర్స్ అని పిలిచే ఈ ఉపాయాలు ఇప్పుడు వినియోగదారుల నియంత్రణ సంస్థల నుండి విమర్శలను ఎదుర్కొంటున్నాయని నివేదిక చెబుతోంది. దేశంలో ప్రస్తుతం 69 ఓటీటీ యాప్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే వీళ్ళు ఈ నివేదికలో వీళ్ళ సర్వేలో తేలింది, లోకల్ సర్కిల్ సర్వేలో తేలింది ఇదే. సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత అది రద్దు చెయ్యాలి అంటే ఆ ఆప్షన్ ఎక్కడ అంత ఓపెన్గా ఉండదు. సబ్స్క్రిప్షన్ ఎంత ఈజీయో రద్దు అనేది అంత ఈజీగా పెట్టరు. అలాగే ఒకసారి సబ్స్క్రిప్షన్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆటో రెన్యువల్ అయిపోద్ది. మనం ఏ కార్డ్ నుంచో, ఏ బ్యాంక్ అకౌంట్ నుంచో, ఏ ఇంటర్నెట్ బ్యాంకింగ్ నుంచో మనం సబ్స్క్రిప్షన్ పొందితే మళ్ళీ నెల వచ్చేసరికి ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్గా మనకు తెలియదు, ఇమీడియట్గా మన ఖాతాలో అమౌంట్ కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలంటే అప్పుడు క్యాన్సిల్ చేసుకోవాలి. ఎలాగా కట్ అయిపోయింది కదా, ఆ నెల అమౌంట్ కట్ అయిపోతే తిరిగి రాదు. సరే 30 రోజులు వెయిట్ చేద్దాం అనుకుంటున్నాం, పొరపాటు మర్చిపోతే మళ్ళీ ఇంకోసారి కట్ అయిపోద్ది. అంటే మళ్ళీ ఎప్పుడైనా మనం క్యాన్సిల్ చేసుకోవాలంటే ఒక నెల లాస్ అవ్వాలి, ఇంకా లాస్ అయ్యి క్యాన్సిల్ చేసుకోవాలి. ఇది ఈ ఓటీటీ ట్రాప్ అనమాట. ఈ ట్రాప్లో చాలామంది పడుతున్నారు, అయినా సరే మారట్లేదు, ఇప్పుడు బాగా అలవాటు పడిపోయారు. ఒక ఓటీటీ ఉంటే అందులో వాళ్ళకి కావాల్సిన సినిమా ఉండదు, మళ్ళీ ఇంకో ఓటీటీ, ఇంకో ఓటీటీ, ఇలా ప్రతి ఓటీటీకి సంబంధించి ఆ సబ్స్క్రిప్షన్ తీసుకొని దానికి ఛార్జ్ కడుతూ ఉండాలి. కట్టిన తర్వాత మళ్ళీ అది క్యాన్సిల్ చేసుకోవాలంటే నానా ఇబ్బంది పడాలి. ఇప్పుడు లోకల్ సర్కిల్ సర్వే ఇదే చెబుతుంది. ఒక పారదర్శకత లేని క్యాన్సిల్ విధానంతో ప్రజల్ని ఈ ఓటీటీలు పీల్చి పిప్పు చేస్తున్న ఏమిటి దారుణం అనేది ఇప్పుడు ప్రజలు సైతం ప్రశ్నిస్తున్న ప్రశ్న.